ఇక ద థింగ్ అండి ఇందాక మీరు అన్నారు అల్లు అరవింద్ పర్మిషన్ తీసుకుంటారు చిరంజీవి అని అల్లుకి అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి ఎక్కడ చెడింది అంటే ఏం చెప్తారు మీరు మళ్ళా మీరు చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్ మాటలు మాట్లాడతారు డౌట్ తెర ఎక్కడ చెడింది అంటే ఆ గ్యాప్ ఇంకా కంటిన్యూ అవుతుంది బన్నీ రెండు ఒక పన్నెండు గంటలు జైల్లో పెడితే చిరంజీవి ఎందుకు వెళ్తాడు వెళ్ళాడా చిరంజీవి ఇంటికి వెళ్ళాడు కదండి చూసారు మీరు అందులోను జై జైలుకి వెళ్ళినప్పుడు జైలుకెళ్ళి వచ్చాడు పెద్ద జైలేం కాదు ఎవరైత సినిమా చూడడానికి వెళ్ళి ఒక బాబు దెబ్బతింటే మదర్ పోయారు కదా సో పాప అది చూడడానికి వెళ్ళాడు ఇతను పొరపాటుకి చిత్రీకరించి బయట బయట టాక్ వినిపిస్తుంది చెడింది అనేది దాని ప్రాసెస్లో నేను అడుగుతున్నాను ఇంకా చెప్తున్నాను ఇంకా ఫుల్ అవ్వలేదు చెడింది మాట అనుకోకూడదు ఎందుకంటే బంధుత్వాల్లో చెడిపోటలు ఉండవు ఎప్పటికైనా కలుస్తారు చావు అప్పుడు అందరూ ఎందుకు వెళ్తారు చెడితేనే బాగా చచ్చిపోయాడు అంటే దాని గురించా కాదు కదా అంచేత దట్ ఈస్ ఎ వెరీ స్ట్రాంగ్ వర్డ్ ఇప్పుడు పిల్లలు మనంత మన పిల్లలు ఉంటారు కదా మన జనరేషన్ వరకు కలిసి ఉన్నాం పిల్లలు వచ్చింద తెలియని స్వార్థం ఏర్పడుద్ది చాలాసార్లు చెప్తున్నాను మీరు మీ ఇద్దరు ముగ్గురు బ్రదర్స్ చాలా మంచి బ్రదర్స్ అయినా కూడా మీకు ఒక బాబు వాళ్ళకి ఒక బాబు పుట్టిన తర్వాత ఉన్న ఏర్పడుతూ ఉంటుంది మీ గురించి కాకపోయినా మేము మీ మీ వైఫ్ తరఫు నుంచి చాలా చాలా సెల్ఫ్ సెంటర్డ్నెస్ పొజిసివ్నెస్ వస్తుంది ఆ విధంగా ఎందుకు బ్రహ్మాండమైన సక్సెస్ఫుల్ కొడుకు మిగతా ఇద్దరు కొడుకులు సక్సెస్ఫుల్ కాదు ఈయన సక్సెస్ఫుల్ ప్రొడ్యూసరు ప్రాపర్టీ వైజ్ సక్సెస్ఫుల్ అదేవిధంగా చిరంజీవి ప్రాపర్టీ వైజ్ సక్సెస్ఫుల్ కొడుకు ప్రకారంగా ఇంకా కొన్ని కొన్ని జరగట్లేదు అంటే నా కొడుకు నువ్వు ఇంకా ఎలా చేయాలి అని అదనగా ఉంటుంది నా కొడుకుని వదిలేసుకుని నీ కొడుకు నేను ఎలా చేయనని అదరగుంటుంది ఆ కొడుకు ఏముంది చిరంజీవి గారి అబ్బాయి వాళ్ళ సిస్టర్ మోస్ట్ లైక్ బాగా ఇష్టమైన ఆ చిట్టి అమ్మ ఆ చిట్టి అంటారు మాకు తెలిసి ఆ సురేఖ అన్నారు కదా వాళ్ళ అబ్బాయే కదా చదువు రావాలి గారు అమ్మాయే అల్లు అరవింద్కి బాగా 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 కావాల్సిన అత్త చెల్లి అల్లు అరవింద్కి చెల్లి అల్లు అర్జున్కి అత్త బట్ ఎవరి పిల్లలు వచ్చినప్పుడు నా పిల్ల నా నా ఓటు అవసరం లేదులే రామ్ చరణ్ గారు చేస్తాడా సో రామ్ చరణ్కి అల్లు అర్జున్కి అందుకే పడదా అంటారా అల్లు పడపోవడం కాదు మళ్ళీ మీరు చాలా లేదండి ఇప్పుడు మనం చూసాం ఇన్స్టాగ్రామ్స్లో వాటిలో అన్ఫాలో కూడా చేసుకున్నారు ఇద్దరు అది జనరల్గా ఈ జనరేషన్లో రకరకాలు ఉంటాయి వాళ్ళు అన్ఫాలో చేయిస్తే కానీ వాళ్ళకి మనుగడలు లేని రోజులు వస్తాయి ఎవరికి అల్లు అర్జున్కి నేను కంప్లీట్ త్రూఅవుట్ చిరంజీవి ఫ్యాన్స్ అందరు రామ్ చరణ్ ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఎగెనెస్ట్గా ఉన్నప్పుడు యూట్యూబ్లో వెతుక్కోండి ఐఎమ్ ద ఓన్లీ పర్సన్ సపోర్టింగ్ బన్నీ ఎందుకంటే ఆ సినిమా హిట్ అయింది ఆపద్ధర్మంగా నార్త్లో కూడా చూసారు నార్త్లో చూడవలసిన అవసరం ఏంటి మన సినిమాని కోవిడ్ తర్వాత హే క్యా మూవీ హే సౌత్ మూవీ పుష్ప ఎలాగన్నారా దాని తర్వాత పుష్ప టూకి వచ్చిన ఎక్స్పెక్టేషన్ అప్పుడు ఈ పక్క నుంచి అల్లరి చేసుకుంటూ వస్తున్నారు ఆయన ఆయన చేయమని లేదు చిరంజీవి గారి ఫ్యాన్స్ ఇలా రామ్ చరణ్ ఫ్యాన్సు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా చాలా చాలా ఎగ్నెస్ చేశారు అల్లు అర్జున్కి చేసినా కూడా పైకి అతను అలా బంటిప్లై అయిపోద్ది అని దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పేవాడిని ప్రేమాభిషేకం ఇరవై ఐదు వారాలు ఆడిన తర్వాత మెడ్రాస్లో చేశారు మేమంతా మెడ్రాస్లో ఉన్నాం కాబట్టి ఫంక్షన్ గుడ్ ల్యాండ్స్లో నాగేశ్వరరావు గారు ఒక డైలాగ్ చెప్పారు అప్పుడు నేను మీలాగా ప్రేక్షకుడిని ఆ ఎదురుకుండా ఉండి చూడటం కోసం నాకున్న ఇన్ఫ్లుయెన్స్ మా ఇంట్లో తీసిన సినిమాల ప్రకారంగా ఎవరో నాకు ఎదురుకుండా సీట్ ఇచ్చారు ఐ వచ్చి సో థ్రిల్ టు సీ జితేంద్ర నారాయణ నారాయణ గారు అందరూ ఆల్ స్టాల్వర్డ్స్ ఓకే చాలా థ్రిల్లింగ్ ఉంటుంది కదా అంటే చదువుకో చదువుకున్నాను నాగేశ్వరరావు గారు లేచి మా డైలాగ్ అన్నాడు నన్ను చూసి చాలామంది ఏడుస్తున్నారు బికాజ్ ఆ సినిమా సూపర్ హిట్ వాళ్ళు ఎంత ఏడిస్తే అంత మంచిది నాకు అన్నాడు ఎవరు నాగేశ్వరరావు గారు ఇదే కొత్తగా తీరే అని ఉన్నాను కరోనా కాబట్టి మిగతా వాళ్ళు ఎంత ఏడిస్తే నాకు అంత మంచిది అన్నాడు సో అలా మీరు అనేది ఏంటంటే అల్లు అర్జున్ పైకి మెగా ఫ్యామిలీ అందరూ ఆ సినిమా పోవాలని కోరుకున్నారు అందరికి తెలిసిన విషయమేది బట్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ద ఫ్యాట్ అది పెద్ద హిట్ అయిపోయింది కారణం కార్బన్ హైడ్రేట్ ఇదే ఎంతమంది ఏడిస్తే అది ఇప్పుడు నా గురించి నెగిటివ్ మా ఉంటారు కొంతమంది సో ఏడ్చిన మాట వాస్తవమే అంటారు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మిగతా వాళ్ళే మహాడు నేను వాళ్ళ చిరంజీవి గారు ఏమన్నా అనుకో చిరంజీవి గారు ఏడమన్నాడ ఫ్యాన్స్ చిరంజీవి గారు పిలిచివరే ఏడమంటారు మీరు అందుకే వీళ్ళిద్దరికి పసుకట్లేదు పసుకోదు ఓకే కాంపిటీషన్ వచ్చిన తర్వాత యు గో టు రెస్లింగ్ మన దగ్గర మనకు లేదు కానీ వీళ్ళిద్దరూ చాలా అనుబంధంగా ఉంటారు కదండి అల్లు అరవింద్ కావచ్చు చిరంజీవి కావచ్చు వీళ్ళ ఇద్దరి మధ్య ఎందుకు వీళ్ళు సెటిల్ అవర్ చేసుకోలేకపోతున్నారు బిజినెస్ లో ఎవడ ఇమేజ్ ఆడది ఇప్పుడు ఎవరు ఇమేజ్ ఆడదు కదా సినిమా అనేది ప్రొడ్యూసర్ డబ్బులు వచ్చినా కూడా ఒక ఇమేజ్లో ఒక వంద కోట్లకు పైగా రెకమిండేషన్ తీసుకుని ఎదుక పెట్టుకోండి ఎవరు బన్నీ అందులో అబద్ధం ఒక థర్టీ పర్సెంట్ ఉన్నా కూడా డెబ్బై ఎనభై కోట్లు వంద కోట్లనే పెద్దదే ఇప్పుడు అట్లీ అన్నవాడు ఎనభై కోట్లు అడిగాడు వాడిని పిలిచి మొత్తానికి యాభై కోట్లు సెటిల్ చేసి ఉంటారు ఇలాగ ఇచ్చేవాళ్ళు ఉండాలి కదా తమిళ్లోను సినిమాలు ఉంటాయి సరే ఇవ్వాలి కదా ఆడ అడిగినంత ముందు చెప్పుకుంటారు చెప్పుకున్న అన్ని అబద్ధం అని నేను ఒక్కడనే చెప్తున్నాను చెప్పిన బడ్జెట్లో రాజమౌళి కానీ వీళ్ళెవ్వరు కానీ రాజమౌళికి నేను నేనంటే ఇష్టమే నా సినిమాలు అంటే బాగా ఇష్టం అయినా కూడా నేను నిజం మాట్లాడకుండా ఉండలేను అంచేత బడ్జెట్ అన్నీ తప్పు అలా హైక్ చేస్తేనే నూట యాభై కోట్లు అయిందని చెప్పి చెప్తేనే మీకు నూట అరవై కోట్లు బిజినెస్ అవుద్ది అంతేత అది సో బన్నీ సక్సెస్ అవుతున్నాడని ఫ్యాన్స్ అందరూ కూడా ఏడుస్తున్న పరిస్థితి ఇప్పుడు అంటే అలాగే అందుకోసమే వీళ్ళ హీరోస్కి ఎక్కడ ఇది పడిపోయిద్దో అని చెప్పేసి వాళ్ళ ఫ్యాన్స్ అంతా కూడా బాధపడి క్లోజ్ చేస్తున్నారు అంటే ప్రజలు ప్రజలు డడ్జిమెంట్ ఇస్తారు కదా అల్టిమేట్ ఏడవడం తోటి ఫ్లాప్ అయిపోతే పని వీళ్ళు అనుకున్నట్టు కరెక్ట్ అయి ఉండేది వీళ్ళు ఏడిసినా కూడా సినిమా హిట్ అయింది కదా మీకు అర్థమైంది ఒకటి మీకు ఇప్పుడు అతను ఆచితూచి అది నడవలేదు అనుకోండి ఎవరు బన్నీ దెబ్బతింటాడు కాబట్టి ఒక షారుఖ్ ఖాన్ లాంటి వాటికి పెద్ద హిట్ ఇచ్చిన నేను ఎందుకు పెట్టుకున్నాడు ట్రై చేస్తున్నాడు అదే చూడండి షారుఖ్ ఖాన్ తెలియదు కాదు కదా చాలా చాలా ఒక ఇరవై కంట్రీలు చూస్తారు అతను సినిమా ఈజ్ ద నెంబర్ వన్ ఇన్ ఇన్ ఇండియా దాని తర్వాత కదా మన అందరం ఎంత అమెరికా అని మంచి నటుడే కూడా ఈజ్ ద నెంబర్ వన్ అంటాను నేను నా ఉద్దేశం అదే నేను ఇందాక మీకు ఒక క్వశ్చన్ అడిగాను అల్లు అరవింద్ కావచ్చు చిరంజీవి ఎంతో సఖ్యతగా ఉంటారు కదా వీళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరు ఇష్యూని ఎందుకు సాల్వ్ చేయలేకపోతున్నారు ఎలా చేస్తారండి నా కొడుకు నా మాట ఏంటో ఆర్ యూ గెటింగ్ మ్యారేజ్ అంటే డోంట్ ఆస్మి అని అంటున్నారు దట్ ఈస్ ద ట్రెండ్ దట్ ఈస్ ద జనరేషన్ ఇప్పుడు వైడ్ యూ వాదర్ అబౌట్ మై మ్యారేజ్ డోంట్ డ్రీమ్ అబౌట్ ఇట్ అన్నాడు అదైతే మీకు అనిరు జూనియర్ స్కూల్లో అదైతే మీకు ఇప్పుడు అలా ఉంది ఇప్పుడు హౌ మెనీ గర్ల్స్ ఐఎమ్ ఫ్లోటింగ్ అనేది కాదు మాపై కాదు అనిరుద్ధులు అంటాడు అయినా స్టిల్ హీ వాజ్ హ్యావింగ్ ఎ కైండ్ ఆఫ్ ఎ బాల్ విత్ కావ్య మారన్కోర్స్ అదైతే మీకు ఇటువంటి అన్ని లేట్ ఐఎమ్ అప్డేటెడ్ కంప్యూటర్ లాగా కోర్ అదే దట్ ఈస్ గీతా అని చేత మై మై సన్ విల్ ఫీల్ బ్యాడ్ సమ్ టైమ్స్ నువ్వు ఎందుకు ఇలా మా ఆడుతున్నావు అని చెప్పేస్తే ఐ స్పీక్ లైఫ్ ఎనిబడి ఆస్క్ ఐ విల్ స్పీక్ నేను వాళ్ళకి అన్యాయం చేయలేను ఛానల్ నా ఎవరికి వచ్చి కూర్చుని ఇలా మా ఆడుతున్నాడు కాబట్టి మాకు వ్యూరషిప్ వస్తుంది నేను అలాగే మా ఆడుతాను మీరు నాకు ఏ పార్టీకి ఏడలే నేను చాలామంది పార్టీలు పిలిచారు పార్టీకి అమ్ముడు నువ్వు ఇంత ఇస్తామని చెప్పేసి నోనవు మీరు ఎవరు అవసరం లేదు నేను ఐం వెల్ ఆఫ్ అలా నేను దీనికి ఎందుకు ఛార్జ్ చేస్తాను అంటే తెచ్చిప్పుడు వాల్యూ ఫర్ ద టైమ్